హాయ్, హలో, నమస్తే, welcome to our channel Sai Siri Stores. నేను మీ సిరి. ఎలా ఉన్నారండి? దసరా నవరాత్రుల స్పెషల్ సందర్భంగా మీకోసం ఒక simple and bumper and duper sarees అయితే తీసుకొని వచ్చేసాను. చాలా సింపుల్గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి, బట్ వేర్ చేస్తే లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. దసరాలో నవరాత్రులు అంతా కూడా డైలీ ఒక్కొక్క కొత్త రకం శారీ కట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటాం కదండి. సో అందుకోసం ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసి ప్యూర్ ప్యూనం ఉంటుందండి. ప్యూనం అంటే జార్జెట్ శారీ లాగా వస్తుంది. ఇది వచ్చేసి శారీ మొత్తం ఓవరాల్ మొత్తం ఇలానే వస్తుంది అనమాట. బట్ శారీకి టజల్స్ మాత్రము మీకు డార్క్ షేడ్లో టజల్స్ అనేది ఇలా వస్తుంది. అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే మీరు క్లోజప్లో చూసుకుంటేనే మీకు శారీ ఎలా ఉందనేది కూడా మీకు చాలా బాగా అర్థమైపోతుంది. అంత బాగుంటుంది. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. చిన్న లీవ్స్ వస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది, లైట్ అండ్ డార్క్ షేడ్స్లో వస్తుంది. హార్ట్స్ వచ్చేస్తాయండి. మిడిల్లో అంతా వచ్చేసి మనకు వైట్ హార్ట్స్ అనేది వచ్చేస్తుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను ఇవాళ ఒక స్పెషల్ ఆఫర్ ఉంది, స్పెషల్ ఆఫర్ అయితే నేను మీకు చెప్తాను. దీనికి వస్తుంది అండి స్పెషల్ ఏంటా అనేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూసారా, మనకి బ్లౌజ్ మంచి సిల్క్ బ్లౌజ్ ఇస్తారు అండి. ఇది వచ్చేసి మంచి పూనంలో ఉంటుంది. పూనం బ్లౌజు మనకు వచ్చేసేసి సేమ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసేసి మిర్రర్లో వస్తుందండి. ఇది వచ్చేసేసి రియల్ మిర్రర్ కాదా అండి, జస్ట్ నార్మల్ మిర్రర్. మీకు సిల్వర్ లైన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి మనకి మిర్రర్ షేడ్స్ అనేది వచ్చేస్తుంది. ఆపోజిట్ అంటే ఆల్టర్నేట్గా వస్తూ ఉంటుందండి. బట్ హ్యాండ్స్కి వస్తుంది. రిమైనింగ్ బ్లౌజ్ మొత్తం వచ్చేసేసి ఇట్లాగా 3 ట్రయాంగిల్ షేప్లో మీకు ఇలా అనేది వచ్చేసేస్తుందండి. ఇందులో వచ్చేసేసి కలర్ కాంబినేషన్స్ అంటూ స్పెషల్గా ఏమీ రాదు. దీంట్లో వచ్చేసేసి the same pieces వస్తుందండి, సేమ్ పీసెస్, ఓకేనా. దీంట్లోనే వచ్చేసేసి వన్ మోర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ డిఫరెంట్ వస్తుంది. దీంట్లో వచ్చే వన్ మోర్ కలర్ కాంబినేషన్ అనేది ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి మంచి బేబీ పింక్ షేడ్ లాగా వస్తుందండి. మనకు వచ్చేసేసి మనకి శారీలో వచ్చి డార్క్ మెరూన్ ఉంది కాబట్టి డార్క్ మెరూన్ కలర్ టజల్స్ అనేది అయితే వస్తుంది. శారీ అయితే మాత్రం చాలా సాఫ్ట్ ఉందండి. అస్సలు కట్టుకుంటే తీయాలి అని కూడా అనుకోం, హ్యాపీగా దాన్నే ఉంచేసుకోవచ్చు, అంత బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుంది అంటే కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసేసి మీకు మంచి వైన్ షేడ్లో బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు బ్లౌజ్ అయితే చూసుకోవచ్చు, మంచి థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ మీకు సీక్వెన్స్ కూడా వచ్చేసేసి ఇక్కడ కట్ వర్క్ అనేది వచ్చేస్తుందండి. కట్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్ వర్క్ డిజైన్ అంతా వస్తుంది. అండ్ రిమైనింగ్ పార్ట్ కూడా మీకు సర్కిల్ షేప్లో మీకు సీక్వెన్స్ వర్క్లో అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. అసలు మీకు చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్ అండి. అసలు స్పెషల్గా అయితే తెప్పించాను అనమాట ఈ ఐటమ్. అంటే ఎక్కువ సాఫ్ట్నెస్ కోరుకునే వాళ్ళకి, అండ్ మనకేంటంటే శారీ సాఫ్ట్గా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి, అండ్ బ్లౌజ్ మాత్రం మంచి రిచ్గా బాగా కనిపించాలి. సో అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి శారీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ శారీలో వచ్చేసేసి next colour same colour. And మీకు దీంట్లో వచ్చేసేసి ఇంకొక డిఫరెంట్ డిజైన్ బ్లౌజ్ అయితే చూపిస్తానండి. శారీ ప్యాటర్న్ అంతా అయితే మీకు సేమ్ ఉంటుంది, బట్ బ్లౌజ్ వచ్చేసేసి డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది. మీకు యాజ్ యూజువల్ కట్ వర్క్ వస్తుంది, కలర్ కాంబినేషన్ అదే వస్తుంది, బట్ ఫ్లవర్ అండ్ లీవ్స్ డిజైన్స్తో వచ్చేస్తుంది. బట్ ఇది కూడా ఐటమ్ వచ్చేసి చాలా బాగుంది. మీకు ఇస్తానన్న స్పెషల్ ఆఫర్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇది కూడా ఇచ్చేస్తున్నాను మీకు 1+1 ఆఫర్లో. 1+1 ఆఫర్, 2 శారీస్ ఎంత వస్తుంది? ఓన్లీ 799, 799 రూపాయలు. మనకి 800కి work blouse sarees, pure georgette and soft sarees అయితే వచ్చేస్తున్నాయండి. ఆలస్యం అయితే చేయొద్దండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. మీకు ఎవరైతే కావాలో, ఎవరైతే వాంటింగ్ ఉంది అనుకుంటున్నారో డెఫినెట్గా వాళ్ళైతే మిస్ చేసుకోకుండా ఈ శారీస్ అయితే మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి కొత్త కలెక్షన్ అయితే కలిసేద్దాము. సింపుల్ అండ్ సింపుల్ శారీస్తో మనకి చూసేసారు కదా అండి. Stay tune.